నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి మనకి చాలా చక్కగా తెలుస్తుందండి. అలాగే మనకి మేషరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం. చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు, అందం, అలాగే ప్రేమ, అవతల వాళ్ళని అర్థం చేసుకునేటువంటి ఒక మంచి మనసు. అందుకే కదా మేషరాశి వాళ్ళని అందరూ కూడా ఇష్టపడేది, ప్రేమించేది, అభిమానించేది. అలాగే సంఘంలో గౌరవం, ఏ పని చేసినా సరే ప్రతి విషయంలో కూడా అవతల వాళ్ళ మనసును నొప్పించకుండా. చూడండి, మేషరాశి వాళ్ళు మరి ముఖ్యంగా అశ్విని అవ్వచ్చు, భరణి అవ్వచ్చు, కృత్తికా నక్షత్రం వాళ్ళు అవతల వాళ్ళ యొక్క మనసుని ఎప్పుడు కూడా నొప్పించరండి. చాలా వీళ్ళు కూడా చాలా సుతిమెత్తమైనటువంటి మనస్తత్వం. ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే వెంటనే విలవిలలాడిపోయేటట్టు మనస్తత్వం. అలాగే ధైర్యంగా ఏ పని చేద్దామన్నా సరే పాపం వీళ్ళకి మనసు సహకరించక, అలాగే ఏ పని చేద్దామన్నా సరే కొంచెం సంశయిస్తారన్నమాట ప్రతి విషయంలో కూడా. మరీ ముఖ్యంగా నలుగురు ఏమనుకుంటారు, మనల్ని కోసం మనం ఏవైనా సరే ఒకవేళ ఒక మంచి బిజినెస్ చేద్దామన్నా, లేదంటే ఒక మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిద్దామన్నా సరే, మన కోసం మనం కాకుండా మనం నలుగురు కోసం కూడా ఎక్కువగా ఆలోచించేటువంటి మనస్తత్వం. అందుకే మేషరాశి వాళ్ళ యొక్క మనసు చాలా సుతిమెత్తన అని చెప్తుంటారు. అలాంటి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా కూడా అక్టోబర్ నెలలోని మనకి ధనవర్షం అనేది కురవబోతుంది. ఎందుకంటే మన జీవితంలో ఇప్పటిదాకా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఇప్పటిదాకా మనం ఈ స్టేజ్ దాకా వచ్చామంటే ఎన్నో దాడులు మనం తట్టుకొని వచ్చాం. అలాగే మనకి మేషరాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల మొదటి వారం నుంచి కూడా మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా ఉండిపోతుంది. మరీ ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, మంచి ఉద్యోగ అవస్థలు అవ్వచ్చు, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, మరీ ముఖ్యంగా మనకి ఆర్థికంగా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనం గత 4, 5 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మరీ ముఖ్యంగా 2025 జనవరి నుంచి కూడా ఆల్మోస్ట్ ఇప్పటిదాకా అంటే ఈ 8 నెలలు కూడా మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కానీ మనకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితంలోని ఒక గొప్ప మార్పు అనేది రాబోతుంది. ఆర్థిక పరమైనటువంటి కష్టాల నుంచి మనం బయటపడడమే కాకుండా మన రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే కుటుంబం కూడా తీర్థయాత్రలుగా మనకి అక్టోబర్ నెలలోని కుటుంబం అంతా కలిసి ఎక్కడికైనా సరే ఒక మంచి ప్రదేశానికి వెళ్ళడం, అలాగే మంచి భగవంతుని దర్శించుకోవడం, అలాగే మనకు కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోవడం, అలాగే బంధువులతోటి కూడా మనం చాలా స్నేహంగా మెలగడం, అలాగే మన మీద ఏమైనా సరే కొంచెం శత్రువుల యొక్క నరదృష్టి కూడా ఏమున్నా సరే అవన్నీ కూడా తొలగిపోవడం, ఇలాగ ఒక్కొక్క ముడి ఒక్కొక్క ముడి కూడా పరమేశ్వరుడు మన జీవితంలో అనేక రకమైనటువంటి కష్టాలన్నీ కూడా తొలగించి మనకొక అద్భుతమైనటువంటి దారనేది మనకి అక్టోబర్ మొదటి వారం నుంచే మనకి కల్పించబోతున్నాడండి. ఇక చాలా విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.